అయ్యా రేవంత్ రెడ్డి అన్న నమస్కారం. నేను నీ తెలంగాణ బిడ్డను. నా పేరు శ్రీలత అన్న. నా చేతి ఇరిగిందన్న. నువ్వు పిరి బస్సు పెట్టుడేమో కానీ నా చేతి గిన్నెలు ఇరిగిందన్న. పానం మంచిగా లేదని దవాఖానకు తూప్రాన్లో చూపించుకుందామని బస్ స్టాండ్ కాడికి పోతే పోతేనే బస్సు వచ్చింది. బస్సు ఎక్కిన బస్సులో కూడా సీటు ఫ్రీగానే ఉంది, కూర్చున్నా. పోంగా పోంగా వెంకటాపూర్లో బస్సు ఆగితే ఒక కడుపుతోనున్న మనిషి. ఇక నేను ఏ సీట్లో కూర్చున్నా అంటే ఆ గర్భిణీ స్త్రీల సీటు ఉంటుంది కదన్న, అందులో కూర్చున్నా. అందులో కూర్చున్నా కదా, ఇక పాపం ఆమె కడుపుతోని ఉంది కదా అని ఆమెకు సీట్ ఇచ్చి నేను నిలబడదామని పుసుకున్న గిట్ల నిలబడ్డా. దాని నోట్లో రాయబడ అది అవతో వచ్చి పుసుకున్న కూర్చుంది సీట్ల. అది సీట్లో కూర్చుందని నేనన్నా ఏమమ్మా ఆమె కడుపుతోనుంది, రేపో మాపో డెలివరీ అవుతుంది, డేట్ కూడా దగ్గరనే ఉన్నట్టుంది, ఆమెకు సీట్ ఇయ్యమ్మ ఆమె కూర్చుంటుంది అన్న. నా చెయ్యి గిట్ల దుల్పరిచ్చింది అంతే. నేను చెంప మీద పాటుకునేసిన. దాని గత్తర పుట్ట అది నన్ను నూకితే ఆయన బస్సు డ్రై డ్రైవింగ్ చేస్తాడు కదా, బండి నడుపుతాడు కదా, ఆడ గిర్లేస్తారు చూడు, షీ గేర్లేస్తారు చూడు, పెద్ద డబ్బు ఉండదు. ఆ ఒక డబ్బా మీద అనాదనం పోయి పడ్డా. దీని అవ్వ కడుపు కాల ఇది ఎట్లనో ఉన్నట్టుందని ఇక పిల్లోలే సప్పుడేకనే కూర్చున్నా. ఇక ఎవడన్నా కూర్చొని ఏమన్నా చేసుకున్నాను సప్పుడేకనే ఊకున్నా. ఆశకే నా చెయ్యి ఉలాడబడ్డది. ఇక నా పని అయిపోయిందిరా అనుకొని తూప్రాన్లో దిగిన. తూప్రాన్లో దిగిన అప్పుడు అప్పుడు కూడా గిదే చేతవ్వ, ఇగో గిన్నెలు ఇరిగింది. గిన్నెలు ఇరిగితే దవాఖానకు పోయినా. ఇక నాకు తెలిసిన ఆయననే ఉన్నాడు తూప్రాన్లో. చీకటి అయిందవ్వ, బర్రె పాలు పిండుదామని పోయి ఎడ్డి మొఖం దాన్ని దున్నపోతు దగ్గరకు పోయి బకెట్ పట్టుకొని నిలబడితే తన్నుడు అంతే ఇక గిన్నెలు ఇరిగింది. అప్పుడు కూడా అన్ననే కట్టిండు కట్టు. ఇక పోగానే అన్న ఏమైందిరా అంటే ఇక గిట్ల గిట్ల సంగతి అయిందని నేను అనగానే ఇక ఆయనకేమనిపించిందో కిలుక్కున నవ్విండవా, నాకేమనిపించిందో కిలుక్కున నవ్విండవా. నా చెయ్యి ఇరిగిపోయిందిరా భగవంతా నేను ఏడ్చుకుంటే ఆయన కిలుక్కున నవ్విండు. ఇక ఏమన్నా కానీ మన గాసారమే బాగలేదు కదా అని పోయినావా. బాగానే రాసిండు, నెత్తంతా గోడ గుద్దుకున్నా ఇసిపెట్టు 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 అని. అయినా ఇసిపెట్టలే, బాగానే రాసిండు రాసిండు. చూసేవరకల్లా ఎర్ర పట్టి లేదు. అయ్యో ఎర్ర పట్టీలు అయిపోయినాయి అమ్మ, ఎట్లా చేయాలి, నేను అప్పుడేనన్నా చూసుకోకపోతే నేనన్నా ఒకసారి నువ్వు కట్లే కడతావు, కాలు చేతులు ఇరిగిన వాళ్ళే నీ దగ్గరకు వస్తారు, ఇంకా ఎర్ర పట్టీలు ఉంచుకోవా అని నేను. ఆయన గుడ్లు పెకిలిచ్చి చూసిండు. ఏ అవ్వ ఏమన్నా కానీ ఎటన్నా పోని డ్రెస్ వేసుకున్నా కదా సరే ఈ చున్నే జర గట్టిగా గుంజి కట్టు, మళ్ళా మూడు రోజులకు మళ్ళీ వస్తా మళ్ళీ పట్టి కడదువు సరేనా అంటే సరే అన్నాడు. గుంజి కట్టిండవ్వ, చిన్న మెల్లగా కూడా కట్టలేడు తల్లి, జబ్బ మొత్తం గుంజింది కట్టుడుకు, మొత్తం టైట్ కట్టిండు. ఇక కొంచెం కూడా ఇదైతలేదు, ఇక ఏళ్ళు ఇట్లా అనస్తలేదు. సారు వద్దయ్యా పిరి బస్సు పెట్టినావు కానీ నా చేతి ఇరిగింది, గా పిరి బస్సు పెట్టే బదులు ఆ ఒక్క ఆధార్ కార్డు మీద నెలకు ఐదు వందలు ఒక్క ఆధార్ కార్డు నెలకు ఐదు వందలు అంటే ఇంట్లో ముగ్గురు ఉంటారు అన్నో, అత్త ఇద్దరు కోడళ్ళు. అత్తకి ఒక్కదానికి వేసినాం అనుకో, ఆయనతో ఇద్దరు కోడళ్ళు కలిసి నెలకు ఐదు వందలు తింటుంది అని అత్తను ఆయనతో చంపేస్తారు. పూసుకున్న పెద్ద కోడలికి వేసినాం అనుకో, అమ్మ నా యారాలు ఐదు వందలు తింటుందని చిన్న యారాలు ఆయనతో పెద్ద కోడలు చంపేస్తారు. చిన్న కోడలికి ఒకదానికి ఇచ్చినావు అనుకో, ఇద్దరు అన్నదమ్ములు కలిసి వీళ్ళు ముగ్గురు గుద్దుకొని సస్తుర్రు అని ఆయనతో దాన్ని చంపుతారు. వాళ్ళ కుటుంబమే పోతుంది. గట్ల కాదన్న, జర అత్త ఇద్దరు కోడళ్ళకి నెలకు ఐదు వందలు వెయ్య జర పుణ్యం ఉంటుంది. ఫ్రీ బస్సు కాదే మా అన్న, జర ఒక్క ఆధార్ కార్డుకు ఐదు వందలు గట్ల వెయ్య. ఇదేమది పాడైంది అన్న. అన్నం అంటే మంచిగానే తింటానే. ఈ కథ నా ద- దండమే ఉంటా అన్న. అబ్బో మళ్ళీ ఇరిగినట్టుంది అన్నో, మళ్ళీ దవాఖానకు పోవాలి. ఈ దవాఖానకు పోయి వచ్చింది. ఇది చెట్ల పొంటి వీడియో తీస్తుంది అనుకుంటుర్రా? ఇంటికాడ కరెంట్ లేదవ్వా. ఇంటికాడ కరెంట్ లేక మా చిన్న తాతని సైకిల్ మీద తోలుకరమ్మంటే ఇగ ఈడ దించేసిపోయిండు. మా పొలం గిదే, ఈడ దించేసిపోయిండు. ఎక్కువేం దూరం ఉండదు, రెండు కిలోమీటర్ల నార ఉంటుంది మా పొలం అంతే. సైకిల్ మీద దించేసి ఇంటికి పోయిండు. మరి ఉన్నాడో పీకిండు, జర ముసలోడే దమ్ పట్టిండు ఇందాక వచ్చే వరకు, మరి ఉన్నాడో పీకిండు. పీకితే ఫోన్ రాకపోనా కానీ సరే మరి ఉంటా. జర వీడియోను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి జర పది మందికి షేర్ చేయుర్రి. నేను కూడా జర పాపులర్ కావాలి. చూడుర్రి జర ఒక గంట చూడుర్రి. ఇది మళ్ళీ ఇరిగినట్టుంది, మళ్ళీ పోవాలి దవాఖాన. ఉంటా మరి. పట్టి తెచ్చిండో లేడో ఎర్ర పట్టి, పోయి వస్తా. శనార్థులు.